లింగార్చనలో వివిధ పద్ధతులు. భక్తులు అన్ని విధాలా అనుకూలమైన శుభ సమయంలో ఏదైనా పుణ్యతీరంలో లింగం ప్రతిష్ఠించాలి. ప్రతిష్టకు పార్థివలింగం కానీ తేజోమయ లింగం కానీ శ్రేయస్కరాలు. చరలింగమైతే చిన్నదిగానూ ఉండాలి. ఏదేమైనప్పటికీ పీఠం అంటే పానపట్టంతో కూడుకుని ఉండాలి. పానపట్టం నలుచదరంగా కానీ త్రికోణంగా కానీ ఉండవచ్చు. ఎత్తులో మాత్రం నడుమ సన్నంగా ఉండటం అత్యంత ప్రధానం. లింగం ఏ పదార్థంతో చేయబడిందో పానపట్టం కూడా అదే పదార్థంతో చేయబడి ఉండాలి. చరలింగాలకైతే లింగము పీఠము ఒకటిగానే ఉండాలి. ఒక బాణలింగానికి మాత్రం ఈ నియమం వర్తించదు. కర్త యొక్క పన్నెండు అంగుళాలు లింగ ప్రమాణం ఉండాలి. అంతకన్నా ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువైతే మాత్రం ఫలితం కూడా తక్కువగానే ఉంటుంది. లౌకిక వాసనాతీతుడై కేవలం మోక్షగామి అయిన కర్తకు మాత్రం ఏకాంగుళ ప్రమాణమైన లింగమే సరిపోతుంది. లింగ ప్రతిష్ఠ చేసేవారు గోపురంతో కూడిన మందిరం కట్టించాలి. ఆయా తావులలో శాస్త్రవిహితంగా దేవగణాలు ఉండేలా శిల్పులతో చెక్కించాలి. గర్భ గృహద్వారాన్ని నవరత్నాలతోనూ అలంకరించాలి. లింగ ప్రతిష్టాపనార్థం గర్భగుడిలో వేదికను నిర్మించాలి. ఆ వేదిక యొక్క గుంటలో నవరత్నాలను వేయాలి. లింగ ప్రతిష్టాపన వేళ సద్యోజాతాది పంచబ్రహ్మ మంత్రాలతోనూ శివలింగాన్ని పూజించాలి. హవనం చేయాలి. శివ పరివారాన్ని కొలవాలి. గురువును సత్కరించాలి. బంధువులను ఆప్తులను సమ్మానించాలి. యాచకులకు దరిద్రులకు అన్నవస్త్రాదులనివ్వాలి. అనంతరం యుక్త మంత్ర పఠన మంగళవాద్య స్వరాల నడుమ పంచాక్షరి నాదాలతో లింగ ప్రతిష్ఠ చేసి పీఠం నెలకొల్పాలి. అవి స్థిరంగా ఉండేలాగా తగు విధంగా భూమిలో బంధించాలి. అదేవిధంగా ఉత్సవమూర్తులను సైతం శివ పంచాక్షరి మంత్ర పఠనంతో ప్రతిష్ఠించవచ్చును.
ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి పవిత్రమైన పురాణ కథలు మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే భక్తిభావంతో ఈ కథను ఆస్వాదించారా? మరిన్ని శివ కథలు వినాలంటే ఇప్పుడే మా కుటుంబంలో చేరండి. మీ అభిప్రాయాలు మాకు చాలా అమూల్యమైనవి.